రుద్రూర్ మండల కేంద్రంలోని అక్బర్ నగర్ గ్రామంలో జన్మించిన కార్తీక్ ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా గ్రామంలోనే ఉంటున్నాడు. అయితే తనకు క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలని తహసీల్దార్ కార్యాలయం ఎదుట ఎన్ని చక్కర్లు కొట్టినా లాయర్ ఎఫిడవిట్ తీసుకొచ్చేంత వరకు క్యాస్ట్ సర్టిఫికేట్ ఇచ్చే ప్రసక్తే లేదని రుద్రూర్ తహసీల్దార్ చెబుతున్నారని ఆ బాధితుడు మీడియా ముందుకు వచ్చి తన గోడును వినిపించాడు. నోటరీ కొట్టించుకొని రావాలంటే రెండు వందలకు పైగా డబ్బులు అవుతాయని, డబ్బులు లేని వారి పరిస్థితిని ఏంటని, నోటరీ ఉంటేనే క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవ్వాలని ఎక్కడైనా ఉందా అని తహసీల్దార్ని నేను ప్రశ్నించానని, ప్రశ్నిస్తే బెదిరింపులకు పాల్పడితే పోలీసులకు పిలుస్తా అని తహసీల్దార్ చెప్పినట్టు కార్తీక్ మీడియా ముందుకు వచ్చి తెలిపాడు. అయ్యా తహసీల్దార్, జరా గరీబోళ్లను చూడండి సార్, పైసలు లేక ముందే పరేషాన్లో ఉన్నాము. మేము ఎస్సీ కులానికి చెందిన వారము కాదు, మా గ్రామంలోని మీ సిబ్బంది ద్వారా కావాలంటే ఎంక్వైరీ చేయండి సార్ అంటూ కార్తీక్ బాధతో తెలిపాడు. జిల్లా స్థాయి అధికారుల వద్దకు వెళ్లే ముందు మీడియాను సంప్రదించడం మేలనుకున్నాను కాబట్టే మీడియా ద్వారా తమ బాధను చెబుతున్నానని కార్తీక్ తెలిపాడు. ఇప్పటికైనా రుద్రూర్ తహసీల్దార్ నాయందు దయతలచి నాకు ఎస్సీ సర్టిఫికెట్టు ఇవ్వాలని కోరుకుంటున్నట్లు కార్తీక్ తెలిపాడు. మరి రుద్రూర్ తహసీల్దార్ ఒకవేళ ఆయన ఎస్సీ కాకుంటే ఆయన క్యాస్ట్ సర్టిఫికెట్ ఇవ్వకండి, ఒకవేళ ఎస్సీ అయితే ఆయన క్యాస్ట్ సర్టిఫికెట్ ఇవ్వాలని స్థానిక ప్రజలు సైతం కోరుతున్నారు. అందరికీ నోటీసు తీసుకురావడం ఇబ్బందిగా ఉందని, మీ సేఫ్టీ కోసం ప్రజలను బలి చేస్తారా సార్ అంటూ కొందరు స్థానిక ప్రజలు సైతం ప్రశ్నిస్తున్నారు.
పేరు నడిపింటి కార్తిక్, మా అక్బరా విలేజ్. దేశంలో ఎక్కడ లేని విధంగా ఎస్సీ కుల సర్టిఫికేట్ ఇవ్వడానికి రుద్రూరు మండలంలో ఎస్సీ సర్టిఫికేట్ కుల ధృవీకరణ సర్టిఫికేట్ మంజూరు చేయడానికి రుద్రూరు మండల కేంద్రంలోని ఎంఆర్ఓ గారు లాయర్ నోటీని తప్పనిసరి చేశారు. ప్రభుత్వము ఎస్సీ సర్టిఫికేట్కి ఇక ప్రభుత్వం నుంచి ఇచ్చే ఫీజు ఎంత అంటే నలభై ఐదు రూపాయలు ఫీజు కట్టి మీ సేవలో కట్టి ఎస్సీ సర్టిఫికేట్ పొందొచ్చు, ముప్పై రోజుల్లో సర్టిఫికేట్ పొందొచ్చు. అది కాకుండా నలభై ఐదు రూపాయలు కాకుండా లాయర్ నోటరీ పేరుతో ఈరోజు నల్ రెండు వందల యాభై రూపాయలు ఇస్తేనే లాయర్ నోటరీ ఏ లాయర్ అయినా ఇస్తుండు. ఆ లాయర్ నోటరీ తెస్తేనే ఈరోజు ఎస్సీ సర్టిఫికేట్ ఇస్తామని చెప్పి ఈరోజు ఇక్కడ రుద్రూరు మండల ఎంఆర్ఓ గారు చెప్తున్నారు. ఇది ఏ విధమైన ఈరోజు అట్టడుగు వర్గాలు ఉన్న వాళ్ళు దళితులు వాళ్ళకే ఈరోజు మూడు వందలు పెట్టి క్యాస్ట్ సర్టిఫికేట్ అప్లై చేసే దుస్థితి వస్తుంది. తీసుకుంటే తీసుకోలేకపోతే లేదు అనే చందనంగా ఈరోజు ఎంఆర్ఓ గారు మాట్లాడుతున్నారు. ఎస్సీ అఫిడవిట్ అఫిడవిట్ ఉంటేనే క్యాస్ట్ సర్టిఫికేట్ ఇస్తా, లేకపోతే ఇవ్వను, ఆర్డీఓ చెప్పుకుంటావా కలెక్టర్ చెప్పుకుంటావా చెప్పుకో అనే విధంగా ఈరోజు ఎంఆర్ఓ గారు మాట్లాడుతున్నారు. దీన్ని న్యాయం చేయాలని చెప్పి పై అధికారులను నేను కోరుతున్నాను.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.